అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 48. రండి మొగుడు గారు అంటూ వాయిస్లో కూల్నెస్, కళ్ళల్లో యాంగ్రీనెస్ చూపిస్తూ అక్క నుండి కార్ వరకు లాక్కొచ్చి తీ కార్ అంది యమ సీరియస్గా. ఆమె కోపానికి నవ్వుకుంటూ కార్లో కూర్చున్నాడు. ఇక వైషు కూడా కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు. ఆమె కోపంగా అపర కాలిలాగా చూస్తూ ఉంది అతన్ని. తల తిప్పి వైషుని చూశాడు. అంతే సీరియస్నెస్తో చూస్తూ ఉంటే, ఏంటి ఆ చూపు? ఇప్పుడు ఎవరిని వేసేద్దామని? ఎవరినో ఎందుకు, ఇంటికెళ్ళాక నిన్నే వేసేద్దామనుకుంటున్నాను. అదేంటి, నేనేం చేశాను? ఇదంతటికీ కారణమే నువ్వు కదా. ఏది అన్నాడు గుడ్లు పెద్ద చేసి. బీచ్లో జరిగిందంతా. నేనేం చేశానే? వాళ్ళే మీద పడి ఆటోగ్రాఫ్ అడుగుతుంటే నేనేం చేయను? ఏం చేస్తారు? వచ్చిన అమ్మాయిలకేసి చూస్తూ కూర్చోండి అంది వెటకారంగా. ఏంటే, నేనేదో కావాలని వాళ్ళ మీద పడ్డట్లు చేస్తున్నా? మీరు చనువిస్తేనే కదా వాళ్ళు మీ మీదకు వచ్చారు. మరిప్పుడు ఏం చేయమంటావు చెప్పు, చేస్తాను. చేసేదేం లేదు. ఇంకోసారి మీరు బయట తిరగాలంటే మాస్క్ పెట్టుకొని తిరగాలి. ఇలా వితౌట్ మాస్క్తో ఉంటే వాళ్ళని కాదు నిన్ను చంపేస్తా అంది పీక మీద చెయ్యి వేసి. పాపని క్షణంలో ఒడిలోకి తెచ్చుకొని, అబ్బో నా మీద ఇంత ప్రేమ పెట్టుకొని ఇన్నాళ్ళు ప్రేమ లేనట్లు ఇంతలా నటించావే, తమరికి ఆస్కర్ అవార్డు ఇవ్వచ్చు. ఏంటి తిడుతున్నారా పొగుడుతున్నారా? అమ్మో నీ విశ్వరూపం చూసిన తర్వాత తిట్టడమా పొగుడుతున్నానే. తమరి పొగడతలకి పడిపోయే రకాన్ని కాదు. అయినా బీచ్లో జరిగింది నా మనసులో నుండి పోవట్లేదు. మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇస్తాను పనిష్మెంట్. ఏం పనిష్మెంట్, స్వీటా హాటా అన్నాడు. రెండు కలిపి ఇస్తే మీకేమైనా ప్రాబ్లంనా? నాకేం ప్రాబ్లం, నువ్వు ఇవ్వాలి కానీ నేను ఏదైనా తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. ఓకే అలా వచ్చారా? డన్ అంటూ కన్నింగ్ స్మైల్ ఇస్తూ కూర్చుంది. ఇదేంటి ఇలా స్మైల్ చేస్తుంది? సర్లే దాని మొహం, అది నన్నేం చేస్తుంది అనుకుంటూ, సరే గాని బయట డిన్నర్ చేద్దామా? అయ్యో బయట ఎందుకు శ్రీవారు, మీకు స్పెషల్గా ఇంట్లోనే రెడీ చేస్తాను, పదండి, నా చేతులతో ప్రేమగా మీకు తినిపిస్తాను. హో అయితే నేను రెడీ. నా పెళ్ళం ఫస్ట్ డే ఫస్ట్ డిష్ తినబోతున్నానన్నమాట, సో ఎగ్జైటింగ్ అన్నాడు. పాప సైడ్ స్మైల్ చేస్తూ, హా చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నారు అనింది. ఇల్లు కూడా రావడంతో పోర్టుకోలో కారు పార్క్ చేసి ఇద్దరూ లోపలికి వెళ్ళారు. హాల్లో కూర్చున్న మెహతా నవ్వుతూ లోపలికి వస్తున్న వైషు రిషిని చూసి తల తిప్పేసుకుంది. ఆమెను చూసి, అత్తయ్య మీరేంటి మమ్మల్ని చూసినా కానీ చూడనట్లు అలా తిప్పేసుకుంటున్నారు?
నేను మీకు నచ్చలేదా అనింది. పాప స్పీడ్ని చూసి రిషి కళ్ళు పెద్దవయ్యాయి. ఎట్ the same time కోపం కూడా పీక్సుకుపోయింది అత్తయ్య అని పిలిచినందుకు. ఇక్కడ మెహతా పరిస్థితి అయోమయంగా ఉంది. ఇలా మాట్లాడుతుంది రిషిని పక్కన పెట్టుకొని అని. ఆమె అత్తయ్య అన్నందుకు సంతోషపడాలా లేక ముక్కు మొహం తెలియని దాన్ని పెళ్లి చేసుకొని వచ్చినందుకు కోప్పడాలో అర్థం కాక తెల్లమొహం వేసింది మెహతా. ఆమె మాటలకి ఓ వెర్రి నవ్వు నవ్వి పక్కన రిషి షార్ప్గా చూడడంతో సైలెంట్ అయిపోయింది. నేను ఇప్పుడే వస్తానత్తయ్య గారు, మీకు డిన్నర్ ఏం చేయాలో చెబితే చేసి పెడతాను అని చెప్పి రిషి చెయ్యి పట్టి రూమ్కి లాక్కెళ్ళింది. వైషు పాప స్పీడ్ని చూసి ఒకవైపు ఆశ్చర్యం, ఇంకోవైపు నవ్వొస్తుంటే రూమ్కి తీసుకెళ్లిన వైషుని గోడకి లాక్ చేస్తూ, ఏంటి తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అనగానే నేనా అంది అమాయకంగా ఫేస్ పెట్టి. ఆహా, ఇప్పటివరకేమో భద్రకాళిలాగా తెగ ఫోజ్ కొట్టావు, ఇప్పుడేంటి పిల్లిలాగా మారిపోయావు? అయినా ఆవిడ గారినేంటి అత్తయ్య అని ఎందుకు పిలుస్తున్నావు? నాకు నచ్చదు వైషో. అదేంటండి, ఎంత కాదనుకున్న మావయ్య గారి సెకండ్ వైఫ్ కదా, మీ కన్న తండ్రి తనని అత్తయ్య, మావయ్య గారిని మావయ్య అంటే తప్పేముంది? పెళ్లి చేసుకుంటే మాత్రం మీ తండ్రి తండ్రి కాకుండా పోతాడా అనింది వైషో. అది సరే కానీ నీ రెండో రూపం ఏదే అంటూ ఆమె కింది పెదవిని వేళ్లతో లాగుతూ అడుగుతుంటే, హాహా అది పెద్దగా వాడను, సో ఎప్పుడు పడితే అప్పుడు ఆ రూపం బయటకు రాదు అనింది. అవునా, ఎప్పుడొస్తుందో చెప్పనా చూపెట్టనా అనింది. ఆహా, చూపించే సత్తా కూడా ఉందా అన్నాడు. అలా అన్న నెక్స్ట్ సెకండ్ బాబు కాలర్ పట్టి బెడ్ మీదకి తోసి అతని మీదకి ఎక్కి కూర్చుంటూ, ఏంటి నాకు తెలియకుండా ఎంతమంది అమ్మాయిలతో తిరిగా నన్ను కాదు అని వేరే అమ్మాయిని చూస్తావా అంటూ పీక పిసుకుతుంటే, ఒసేయ్ చచ్చిపోతానే అంటూ అరుస్తున్నాడు. అయ్యయ్యో అపచారం అపచారం అని లెంపలేసుకుంటూ, నా మొగుడిని నేనే చంపేస్తానా చెప్పండి మొగుడు గారు? ఇప్పుడు నువ్వు చేసేదేంటే? ఏం లేదు, జస్ట్ పనిష్మెంట్ అంతే. అవునా, చాలా బాగుంది నీ పనిష్మెంట్ అంటూ ఆమె నడుం పట్టి మీదకి లాక్కోగానే అమాంతం అతని గుండెలకి తాకింది వైషో. ఇప్పుడు వాళ్ళ పొజిషన్ ఎలా ఉందంటే రిషి అతని మీద వైషు, శుతిమెత్తంగా తాకుతున్న ఆమె యవ్వనగిరులు, అతనిలో ఏదేదో కెమిస్ట్రీ జరుగుతుంటే, నీ స్వీట్ అండ్ హాట్ పనిష్మెంట్ చాలా బాగుంది బేబీ, అదే నోటితో ఊ అనొచ్చుగా ఒకేసారి ఇద్దరం ఒకటైపోతాం అన్నాడు హస్కీగా. అతని మాటలు మత్తుగా వస్తుంటే వైషు కూడా టెంప్ట్ అయిపోతుంది. ఇక ఒంట్లో ఏవేవో జరుగుతుంటే ఊ అనాలని అనిపిస్తుంది. కానీ మళ్ళీ వాళ్ళ నాన్న గుర్తొచ్చి ఒక్కసారిగా అతని గుండెలపై చేతులు వేసి తోసి నోనో అంటూ మీద నుండి లేవడానికి ట్రై చేస్తుంటే మళ్ళీ దగ్గరికి లాక్కున్నాడు. అంత ఫోర్సుగా లాగేసరికి అతని చెస్ట్కి బలంగా తాకింది వైషు. హా అని అరుస్తూ, అసలేంటి మీరు అలా లాగుతున్నారు? ఎంత నొప్పి పుట్టిందో తెలుసా? అవునా, ఎంత అన్నాడు కొంటెగా నవ్వుతూ. సీరియస్గా చూస్తూ ఉంది. ఎక్కడా అన్నాడు కన్ను కొట్టి. కోపం ప్లేస్లో వైషు బుగ్గలో కెంపులయ్యాయి. బేబీ అన్నాడు మళ్ళీ. అనింది. ఆకలిగా ఉందే. అయ్యో అవునా, మీకు అదిరిపోయే మెను ప్రిపేర్ చేస్తాను. ఓయ్ హా అది కాదే ఇది అంటూ ఆమె పెదవి పట్టి లాగుతూ అన్నాడు. ఏది అనింది ఆలోచిస్తున్నట్లు. బేసిక్స్ కావాలా థీరీ కావాలా అన్నాడు. బేసిక్స్ ఏంటి థీరీ ఏంటి అనింది అయోమయంగా. ఆమె పెదవులు అతని పెదాలతో లాక్ చేస్తూ ఆమె నడుం మీద చెయ్యి వేసి సుతారంగా నిమురుతూ ఆమె వీపు మీద వేళ్ళు తాకిస్తూ ఆమె బ్లౌజ్ థ్రెడ్స్ లాగి కిందకి టర్న్ చేసి పెదవులు వీడి మెడవంపులో పెదవులతో రాస్తూ ఆమె ఒంట్లో వేడి సెగలు పుట్టించి ఎప్పటి నుండో అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న బెల్లి దగ్గర చీర కాస్త పక్కకు జరిపి చిన్నగా ఉందో లేదో అని సన్నగా ఉన్న ఆమె గోల్డెన్ నావెల్పై పెదవులు నిలపగానే ఒక్కసారిగా ఒంట్లో నరాలన్నీ జివ్వుమని లాగాయి ఆమెకి. అతడి జుట్టు లోపలికి వేలు జొప్పించి ఆమె కడుపుకి అదుముకుంది వైషు. ఇద్దరి శ్వాసలు ఆ రూమ్లో మ్యూజిక్లా వినిపిస్తుంటే ఏదో కొత్త లోకంలో విహరిస్తున్నట్లు అనిపించింది. మెల్లగా పైకి జరుగుతూ ఎత్తైన శిఖరాలని అధిరోహించడానికి సిద్ధమవుతున్న వేళ ఒక్కసారిగా ఇహలోకి వచ్చింది వైషు. కళ్ళు తెరిచి అతన్ని చూసింది. మొత్తంగా ఆమె మాయలో ఉండి కనిపించాడతను. కానీ ఇప్పుడు గనక తనతో ఇంటిమేట్ అయితే నాన్నగారికి దూరమవుతానేమో అన్న భయం వేసింది. అయినా రిషి కూడా మాటిచ్చాడు కదా, ఎందుకు ఇలా చేస్తున్నాడు అన్న ఆలోచన ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే అప్పటి వరకు సహకరించిన వైషు ఆమె నుండి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో కళ్ళు పైకెత్తి చూశాడు. బెదురుగా చూస్తూ ఉంది. ఏమైందని ఒక హైబ్రో రేస్ చేసి అడిగాడు. మనం ఇప్పుడే కలవడం నాకు ఇష్టం లేదు. అయినా నువ్వు నాన్నగారితో మాట్లాడతాను అన్నావుగా, మళ్ళీ ఇదేంటి అనింది. ఇది బేసిక్స్, థీరీ చూపించనా అన్నాడు హస్కీగా. నోనో అనింది. ఇక ఆమె పక్కన చేరి నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని, ఉడుకు రక్తం కదా, ఉరకలు వేస్తుంది, మరి ఏం చేయను అన్నాడు చెవిలో. మరి నాకిచ్చిన మాట అనింది. అందుకే ఆగిపోయాను. ఎక్కడ ఆగారు? నేనే కదా ఆపింది. నాకు గుర్తుందిలే వైషు, ఎక్కడ ఎప్పుడు ఆగాలో అన్నాడు చిన్నగా ఐవింగ్ చేసి. సిగ్గుపడింది. అయినా నువ్వేంటే బీచ్లో? నిజం చెబుతున్నాను వైషు, నేను నిన్ను అలా చూడడం ఫస్ట్ టైం తెలుసా? భలే నవ్వొచ్చింది నాకు. ఆ నిషా ఇంకోసారి కన్నెత్తి కూడా చూడదు. ఇడియట్, ఎప్పుడు డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది అనగానే కళ్ళు చిన్నవి చేసి, అవునా, ఎప్పుడు డిస్టర్బ్ చేసింది? ఎలా డిస్టర్బ్ చేసింది? అసలు ఆ నిషా పాపకి నీకు ఏంటి సంబంధం? నీకు అమ్మాయిలతో తిరిగే అలవాటు కూడా ఉందా అనింది అనుమానంగా. వైషు పాప అసలు రూపాన్ని చూపిస్తా ఇప్పటి నుండి కాసుకోండి my dear readers. అన్నీ రొటీన్గా ఉంటున్నాయి అంటున్నారుగా, కాస్త వెరైటీగా ప్లాన్ చేశా. అప్పర్ హ్యాండ్ మన లేడీస్దే. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.